నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం. వన్
టియు జిల్లా సహాయ కార్యదర్శి కొప్పుల శంకర్ మాట్లాడుతూ ప్రజల తక్షణ మౌలిక అవసరాలకు కేంద్ర బడ్జెట్ దారుణంగా ద్రోహం చేసింది. మూకుమ్మడి నిరుద్యోగం, వేతనాల కుంగుబాటు, ప్రజల్లో కొనుగోలు శక్తి తగ్గిపోవడం కారణంగా ఆర్థిక వ్యవస్థలో అనేక సమస్యలు వస్తున్నాయని అన్నారు. ప్రజల డిమాండ్ పరిష్కరించడానికి బదులుగా మోదీ ప్రభుత్వం సంపన్నులకు మరిన్ని రాయితీలు ఇవ్వడం జరిగిందని అన్నారు. కార్మిక కర్షక లోకానికి కోతలు పెట్టడం కేంద్ర ప్రభుత్వం చేస్తుందని అన్నారు. సంపన్నులపై, బడా కార్పొరేట్ సంస్థలపై పన్నులు విధించడం, ఉపాధి కల్పనకు సహాయపడేలా ప్రభుత్వ పెట్టుబడులను విస్తరించడం, కనీస వేతనాలకు హామీ బదులుగా అందుకు విరుద్ధమైన పథకాలను కేంద్ర ప్రభుత్వం ఎంచుకుందని అన్నారు. ప్రైవేట్ పెట్టుబడులను పెంపొందించి ప్రభుత్వ ఆస్తులపై ప్రైవేటు పరం చేయడం, నిరుద్యోగ సమస్యలను ఈ బడ్జెట్లో పూర్తిగా విస్మరించిందని అన్నారు. ద్రవ్యోల్బణం పరిగణలోకి తీసుకుంటే ఆహార సబ్సిడీలు, వ్యవసాయం, దాని అనుబంధ కార్యకలాపాలు, విద్య, ఆరోగ్యం, గ్రామీణ అభివృద్ధి, సామాజిక సంక్షేమం, పట్టణాభివృద్ధి రంగాలపై పెట్టే ఖర్చు గత ఏడాది కంటే బాగా తగ్గిపోయిందని విమర్శించారు. అందుకని ప్రజల కొనుగోలు శక్తిని పెంచడం, ఉపాధి అవకాశాలు సృష్టించడం, వేతనాలు పెంచడం ద్వారా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి కేటాయింపులు ఎనభై ఆరు వేల కోట్లు వద్దే నిలిచిపోయిందని అన్నారు. పన్నెండు లక్షలకు ఆదాయ పన్ను మినహాయింపు పరిమితిని పెంచడం వల్ల ఒక వర్గాన్ని ఢిల్లీ ఎన్నికల కోసం పెట్టిందని అన్నారు. కానీ ధరల పెరుగుదల, జీఎస్టీ వంటి పన్నులతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. కాబట్టి గ్రామీణ ప్రాంతాలలో ప్రజల నుంచి పోరాటాలు చేస్తున్నామని అన్నారు. కాబట్టి ప్రస్తుత బడ్జెట్ సవరణ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కన్వీనర్ జక్కుల రమేష్, మండల నాయకులు ఎండిగ రవీంద్రరావు, ఆసాల సారయ్య, రాజేశ్వరరావు, పోచాలు కిరణ్, ప్రవీణ్ సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిఐటియు జమ్మికుంట మండల కమిటీ ఆధ్వర్యంలో మరి ఏదైతే మొన్న నిర్మలా సీతారామన్ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు కేటాయించినటువంటి బడ్జెట్ మరి అది పెద్దలకు, కార్పొరేటు శక్తులకు తప్పితే మరి పేద బడుగు బలహీన వర్గాలకు, కార్మికులకు, ఉపాధి కూలీలకు, వ్యవసాయ కూలీలకు, రైతాంగానికి ఎలాంటి ఉపయోగపడే విధంగా లేదు. దానిలో భాగంగానే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఈ ఏప్రిల్ వచ్చే ఏప్రిల్ నెల నుండి మరి ఆ నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయాలని చూస్తుంది. దాన్ని ఖచ్చితంగా సిఐటియుగా అడ్డుకుంటాం. ఇవాళ ఎనిమిది గంటల పని విధానాన్ని గత అనేక సంవత్సరాలుగా స్వాతంత్రం రాకముందు నుండే కార్మిక వర్గం త్యాగాలు చేసి ప్రాణాలు అర్పించి సాధించుకున్నటువంటి పని హక్కును ఇవాళ పది గంటలు పన్నెండు గంటలు పెంచే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి పని గంటల పెంపును ఖచ్చితంగా కార్మిక సంఘాలుగా అడ్డుకుంటాం. ఒక పక్క ఉపాధి లేక పరిశ్రమలు మూతపడుతున్నాయి, కొత్తగా పరిశ్రమలు వచ్చినాయి లేవు. అదేవిధంగా చేసే కార్మికులకు ఉద్యోగ భద్రత లేదు, వాళ్ళకు రిటైర్డ్ బెనిఫిట్ లేదు. ఇవాళ పిఎఫ్ ఈఎస్ఐ సదుపాయాలు కానీ, అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులకు ఉద్యోగ భద్రత కానీ ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా ఒక పక్క పన్నుల భారం, ఒక పక్క పెరిగిన ధరలు, ఇలాంటి పేద పేదలను కొట్టి పెద్దోనికి దోసే విధంగా కేంద్ర ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. దానికి నిరసనగా దేశవ్యాప్త పిలుపులో భాగంగా ఇవాళ జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాల్లో మరి సిఐటి ఆధ్వర్యంలో ఆ ఆందోళన పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది. రేపు రానున్న రోజులలో పెద్ద ఎత్తున కూడా ఏదైతే బీజేపీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినాక మరి కార్మిక వర్గానికి, రైతాంగానికి, ప్రజానీకానికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటే పెద్ద మొత్తంలో అందరినీ కలుపుకొని ఐక్యమై ఆందోళన నిర్వహిస్తామని తెలియజేస్తూ కొప్పుల శంకర్, సిఐటి కరీంనగర్ జిల్లా సహాయ కార్యదర్శి.